ఏంటి?
అవి ఇంకొక వారిని తీసుకుంటాం సార్. అది ఎమర్జెన్సీ క్లియర్ అయిపోయినాక నెక్స్ట్ మనం ఎవరైతే స్లాట్ ఇస్తామో వాళ్ళకి ఇచ్చేస్తాం సార్. అయితే 3 to 4 hours చేస్తాం సార్. మనకి గాంధీ హబ్ నుండి మనకి గాంధీ ఉంది సార్. ఇది డీసీడీసీ ప్రైవేట్ వాళ్ళది సార్. మనకి ఒక వన్ ఇయర్ అయింది సార్, పోయిన ఫెబ్లో పెట్టాము. ఇప్పటివరకు ప్రజెంట్ మనము 7610 ఇచ్చాం సార్ డయాలసిస్. అయితే మనకి ఇంకొక ఫైవ్ మొన్ననే శాంక్షన్ అయ్యాయి సార్. 40. అయితే మనకి ఇంకా వెయిటింగ్ 30 మెంబర్స్ ఉన్నారు సార్. అయితే మనకి ఇప్పుడు బెడ్స్ కూడా స్లాట్స్ కూడా లేవు అనేసి ఇప్పుడు మనకి కూడా కొత్త ఫైవ్ మిషన్స్ 25th తర్వాత వస్తాయంట సార్. మోస్ట్లీ నెక్స్ట్ మంత్ కల్లా మళ్ళీ అవి కూడా ఇన్స్టాల్ చేస్తాం సార్. దానికి కూడా సపోర్టివ్గా మిగతా అంతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే ఉంది సార్.
సార్ వెళ్తారు లోపలికి, ఇటు రండి, ఇటు రండి.
సో అది అయిపోతే ఇంకొక వన్ మంత్లో మనం ఇంకొక 30 మెంబర్స్ మనం చేయొచ్చు సార్.
చాలే.
ఇంకొక 30 to 40 వరకు చేయొచ్చు సార్. ఎప్పుడైతే మనకి లోడ్ ఎక్కువ ఉంది సార్, వాళ్ళందరికీ బెటర్.
ఓన్లీ అదే ఈ రెండు. మిగతాది ఏంటంటే జనరల్ వార్డ్ అది.
వెయిటింగ్లో ఉన్నారు సార్. అంటే మనకు వస్తాం. కాకపోతే మనకి ఇంకా ఈ హాస్పిటల్ అయితే మనకి ఏం లేదు సార్ ఎక్స్రే అదంతా. మనకి కొత్త బిల్డింగ్లో ఎక్స్రే ఇవన్నీ కూడా వచ్చాయి సార్. మనకి అంటే మెషిన్స్ అంటే ఇవే మెషిన్స్ ఉన్నాయి సార్.
ఇక్కడ ఎక్విప్మెంట్ ఏమి లేదు, మిషన్స్ కానీ
అంటే మనం స్కానింగ్ మెషిన్ కూడా లేదు సార్ మనకి.
స్కానింగ్ మెషిన్స్ ఏమైనా ఉన్నాయా?
ఇనాగ్రేషన్ టైంకి అయిపోయింది సార్ వర్క్ అది.
కాంట్రాక్ట్ చేస్తాం.
2023కి అయిపోయింది సార్. 2023 ఆగస్ట్కి అయిపోయింది సార్.
ఏమైపోయింది?
మాకు కాంట్రాక్ట్
పదండి. కాంట్రాక్ట్ ఓకే, మరి లిఫ్ట్ ఏదో లేదని చెప్తున్నారు.
లిఫ్ట్ ఒకటి పెండింగ్ ఉంది సార్.
అది కాంట్రాక్ట్లో పార్ట్ కాదా?
పాటే సార్, పాటే సార్.
మరి అయిపోయిందని చెప్తున్నారు.
పేమెంట్ ఇష్యూ ఉండే సార్ దానికి, అందుకే అది అయింది సార్.
లిఫ్ట్ ఒకటే కదా?
లిఫ్ట్ ఒకటే సార్, మిగతా వర్క్ అంతా
మరి ఎప్పుడు హ్యాండ్ ఓవర్ చేస్తారు? లిఫ్ట్ చేసేసారు.
హ్యాండింగ్ ఓవర్ మేము ఇన్వెంటరీ సబ్మిట్ చేసాం సార్. చెకింగ్ అయింది. కొన్ని రెక్టిఫికేషన్ చెప్పారు, అది కూడా కంప్లీట్ చేసాము. ఆ లిఫ్ట్ ఒకటి కంప్లీట్ కాగానే, ఆ లిఫ్ట్ ఒకటి కంప్లీట్ కాగానే
అయితే సార్, అయితే మనకి సియామ్ వచ్చింది సార్. సో ఇన్స్టలేషన్ ఇంకా కంప్లీట్ కాలేదు సార్. మనకి ఆర్థోపెడిషియన్ అట్లా ఎవరు లేరు సార్. అయితే అది వస్తేనే మనకి అంటే రేడియేషన్ అదంతా వస్తుంది కానీ ఈసీజీ టెక్నీషియన్స్ కూడా ఎవరు లేరు సార్. ఓన్లీ డాక్టర్స్, ఒక ఫైవ్ మెంబర్స్ స్టాఫ్ అట్లాగే ఉన్నారు సార్.
లిఫ్ట్ ఎప్పటికల్లా అవుతుంది? మామూలుగా ఓపెన్ ఉంటుంది అన్ని కూడా.
అంతే.
ఇది ఎంత స్పేస్ మొత్తం స్క్వేర్ ఫీట్
మొత్తం హాస్పిటల్ అంతా ఓన్లీ మీరు కలిపి 6,000 ఉంది సార్, బిలో ఎకర్స్.
బిల్డప్ space?
మొత్తం 46,000 square feet sir.
ఈ కలిపి ఒక room
Only one building work. Building 1.2 acre ఉంది this building.
this building this building square feet ఎంత?
ఇది 14,000 స్క్వేర్ ఫీట్ సార్.
ఆ బిల్డింగ్?
ఆ బిల్డింగ్ వస్తుంది మనకి.
ఆ బిల్డింగ్ సంబంధం లేదు.
చేసి ఇచ్చారు. కాకపోతే మనకి దీనికి సంబంధించిన ఎక్విప్మెంట్ కానీ ఇంకేమీ రాలేదు సార్. పీడియాట్రిక్ బెడ్స్ కూడా రాలేదు.
అంటే మీరు సప్లై చేసినప్పుడు
ఇక్కడ ఓటీ టేబుల్స్ వచ్చాయి.
నాలుగు.
ఓటీ టేబుల్స్ వచ్చాయి సార్. దీనికి కావాల్సిన అనస్థీషియా మెషిన్స్ అవన్నీ ఇంకేం రాలేదు సార్.
ఇప్పుడు దీనికి రావాలా? ఇక్కడ కూడా ఆక్సిజన్ ఓకే ప్లాంట్ ఓన్లీ ఇక్కడ కూడా మీరు సిలిండర్స్ వాడాల్సి ఉంటుంది.
ఇవన్నీ ఇక్కడ కూడా
టీఎస్ఐఐసి వాళ్ళు చేస్తారు సార్. ఇండస్ట్రియల్ వాళ్ళు చేస్తున్నారు ఆక్సిజన్ ప్లాంట్. వాళ్ళు చేస్తున్నారు. ప్లేస్ వాళ్ళు
ప్లేస్ మీరు ఇప్పుడు ఐడెంటిఫై చేయగలుగుతున్నారు ఇక్కడ?
ఇక్కడ కొంచెం టైట్గా ఉంది ప్లేస్ అంతా.
ఇది పోస్ట్ ఆప్ సర్జికల్ సార్.
ఇదేంటి సర్జికల్ వార్డ్?
ఏమైనా ఎమర్జెన్సీ కేసెస్ మనకి పోస్ట్ ఆప్ కేసెస్ అన్ని ఇందులో వేస్తున్నాం సార్. ఇది మనకి 10 బెడెడ్ ఐసీయూ ఇచ్చారు సార్. ఇది 10 బెడెడ్ ఐసీయూ.
ఆక్సిజన్ కూడా
ఆక్సిజన్ కూడా చేశారు సార్.
ఇంకా ఎక్కడి నుంచి వస్తుందండి?
ఇంకా కనెక్షన్స్ లేవు సార్. మనకి పిఎస్ఏ ప్లాంట్ అవుతే దాని నుండి ఇప్పుడు మనం దీనికి ఇంటర్నల్ కనెక్షన్స్ ఇచ్చుకోవచ్చు.
ఇంకా వెంటిలేటర్స్ అవి కూడా రాలేదు.
మేము కింద ఆక్సిజన్ సిలిండర్స్ పెట్టుకోవడానికి అయితే ప్రొవైడ్ చేసాం సార్. కానీ మ్యాన్ఫోల్డ్స్ అయితే ప్రొవైడ్
మేనిఫోల్డ్
ఇంటర్నల్ కనెక్షన్
చేసాము. బై ఎమర్జెన్సీ మనం బల్క్ సిలిండర్స్ పెట్టుకొని అక్కడ నుంచి తీసుకురావచ్చు.
బెడ్ స్టోరేజ్ మనకి ఇక్కడే ఇచ్చారు సార్. అయితే దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ కానీ స్టాఫ్ కానీ మనకి ఇంకా రాలేదు సార్. సో అది కూడా వచ్చేది ఉంది. మేము లెటర్స్ అయితే కమ్యూనికేట్ చేసాం సార్.
ఇవన్నీ.
కొంచెం కంప్లీట్ చేసాము.
తర్వాత మెట్పల్లిలో 30 డేస్లో అప్గ్రేడేషన్ చేస్తాం. స్లాబ్ అంటే దాదాపు 70% అవుతుంది. 30% floorings and addings and painting. తర్వాత ధరంపూర్ అప్గ్రేడేషన్ చేస్తాం సార్, 30 to 50 CSC.
Government హాస్పిటల్ని కలెక్టర్ గారు ఆకస్మికంగా తనిఖీ చేశారు. తనిఖీ చేశాక ఇక్కడ ఓపీ ఎలా నడుస్తుంది, ఎన్ని డెలివరీస్ అయ్యాయి, ఎంత ఇన్పేషెంట్స్ ఉన్నారో అవన్నీ క్లియర్గా తెలుసుకున్నారు. మళ్ళీ కొత్త హాస్పిటల్ కన్స్ట్రక్షన్ ఎంతవరకు వచ్చింది, అది ఎప్పుడు ఇస్తారు, దాంట్లో ఏమేమి ఇంకా తక్కువ ఉన్నాయి, అవన్నీ రెక్టిఫై చేస్తాము అన్నారు. సో ఒక లెటర్స్ లాగా కమ్యూనికేట్ చేస్తే అవన్నీ త్రూ ప్రాపర్ ఛానల్ చేస్తాము అని అన్నారు. సో మనకి ఇంకా అది సార్ కూడా టీఎస్ఎంఐడిసి వాళ్ళని కనుక్కొని ఎప్పుడు బిల్డింగ్ హ్యాండింగ్ ఓవర్ ఇస్తారో కూడా అడిగారు. సో మోస్ట్లీ ఒక 20 to 1 మంత్లో అయిపోతుంది అన్నారు. సో దాని తర్వాత ఇప్పుడు మనకి రావాల్సిన ఎక్విప్మెంట్స్ అవి కూడా ఏమేంటి అని అడిగారు. సో అవి కూడా మనము కమ్యూనికేట్ చేస్తున్నాము సార్కి లెటర్స్. దాని తర్వాత మనకి హాస్పిటల్ మళ్ళీ మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్గా హ్యాండింగ్ ఓవర్ అయ్యేలోపు మనకి ఇవన్నీ ఎక్విప్మెంట్స్ కానీ స్టాఫ్ కూడా మనకి కొంచెం తక్కువగానే ఉంది. ఏమైతే స్టాఫ్ లేరో కూడా అడిగి తెలుసుకున్నారు. ఆ స్టాఫ్ ప్యాటర్న్ తర్వాత ఇవన్నీ కూడా తీసుకున్నారు సారు. దాని ప్రకారము మనకి అన్నీ ఇవ్వడానికి సార్ తరపున నుండి కృషి చేస్తా అని అన్నారు. Thank you.